హాయ్ అండి. చెట్టు నుంచి గోరింటా కోసిన తర్వాత చూడండి, ఆకంతా మట్టి దుమ్ము ధూళితో ఉందన్నమాట. ఈ రకంగా మట్టి మశానం అంతా పోవాలంటే బకెట్లో వాటర్ పోసి మునిగేంత వరకు ఈ రకంగా క్లీన్ చేసుకుంటే శుభ్రంగా దాని మీద ఉన్న డస్ట్ అంతా రిమూవ్ అయిపోతుంది. చూడండి ఎంత డస్ట్ రిమూవ్ అయిపోయిందో. అయితే పొడి క్లాత్ మీద కడిగినటువంటి గోరింటాకును ఈ రకంగా ఎండబెట్టుకోవాలి. నీట్గా స్ప్రెడ్గా ఈవెన్గా పలుచగా చేసుకుంటే ఈవెన్గా ఎండిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ కడిగినటువంటి వాటర్ చూద్దామా? అబ్బాయి ఎంత డస్ట్ ఉందండి. సో ఇదంతా మనం క్లీన్ చేసుకోకుండా గోరింటాకును అలానే నూరుకొని మనకు హెయిర్కి అప్లై చేసుకుంటే ఒక ప్యాక్ లాగా డాండ్రఫ్ ఖచ్చితంగా వస్తుంది. సో ఈ టిప్ మీరు పాటించండి. అయితే ఇక్కడ చూడండి, 2-3 డేస్లో గోరింటాకు ఎండబెట్టుకున్న తర్వాత సో ఫైన్ పౌడర్ చేసేసుకుందాం. రోట్లోనే చేసేస్తాను నేను. ఈ రకంగా మెత్తగా నూరుకొని తర్వాత జల్లించుకుంటే మెత్తడి పౌడర్ అనేది గోరింటాకు పౌడర్ రెడీ. అయితే హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ మజ్జిగ వేసుకొని చేతికి కూడా పెట్టుకోవచ్చు. మీలో ఎంతమంది ఇలా చేస్తారు?